మాజీ రాజ్యసభ సభ్యులు మాజీ జెడ్పీ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి తులసిరెడ్డన్న గారు వస్తున్నారంటే నాకు వర్ణ సమానైనటువంటి మీడియా పెద్దలందరికీ తెలియజేయడంతో అందరూ ఇక్కడ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు భారతదేశం యొక్క పరిస్థితి ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి చాలా క్లిష్ట క్లిష్ట పరిస్థితిలో ఉందని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీతో పాటు రీసెంట్గా లవ్లో పడ్డ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు మాజీ ప్రేమికురాలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని దాదాపు పది సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోకుండా నట్టేయడం ముంచుతున్నటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అభివృద్ధి చేయడం చేత కాక కేవలం ఒక సామాజిక వర్గాన్ని ముస్లింలని మాత్రమే టార్గెట్ చేస్తూ ముస్లింలకు ఇబ్బందులు పెట్టేటువంటి నల్ల చట్టాలను గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లేటెస్ట్ గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకురావడం జరిగింది ఈ యొక్క వక్ఫ్ అనేది రోజు నుంచి ఉన్నది కాదు దేశంలో పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరం నుండి కూడా ఆనాటి ధనందు ధనవంతులు కావచ్చు మధ్యతరగతికి చెందినటువంటి వాళ్ళు కావచ్చు ముస్లిం సమాజం కోసం ముస్లింల యొక్క ఈద్గాల కోసం మసీదుల కోసం బరియల్ గ్రౌండ్స్ కోసం ముస్లిం పిల్లల విద్య కోసం ముస్లింలలో పేదరికాన్ని నిర్మూలించడం కోసం అల్లా పేరుతో కొన్ని లక్షల ఎకరాల భూములను వక్ఫ్ చేయడం జరిగింది ఇది ఎవరి అబ్బద్దు కాదు ఇది నరేంద్ర మోడీ అబ్బసత్తు కాదు చంద్రబాబు నాయుడు అబ్బసత్తు కాదు పవన్ కళ్యాణ్ అబ్బసత్తు కాదు ఇది కేవలం ముస్లింలకు చెందిన వాళ్ళ అబ్బసత్తు మాత్రమే మరి ఇందులోకి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ భూములను లాక్కోవాలనేటువంటి దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ ప్రవర్తిస్తున్నటువంటి తీరు పిరిగి పంద చర్య అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీగా నేను తెలియస్తున్నా వక్ఫ భూములను ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేదు తీసుకోవడం దాని యొక్క పూర్తి హక్కులు కేవలం ముస్లింలకు మాత్రమే ఉంది ఒకవేళ వాటిని తీసుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం భారతదేశంలో చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయని ముస్లింలు ముస్లింలను ఆదరించే ముస్లిం నేతరులు లౌకికవాదులు అందరూ కూడా విరుచుకు శ్రీలంకలో ఆ యొక్క ప్రధానమంత్రి బంగ్లాదేశ్లో ఆ దేశం యొక్క ప్రధానమంత్రులకు ఏదైతే గతి పట్టిందో ఆ గతి నరేంద్ర మోదీకి దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తున్నా వక్వ భూములను అభివృద్ధి చేయాలన్నా వాటి నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని ముస్లింలకు పంచి పెట్టాలన్నా అది కేవలం ముస్లిం సామాజిక వర్గానికి మాత్రమే హక్కుంది కానీ నరేంద్ర మోదీకో అమిత్ షాకో చంద్రబాబుకో ఏదో వాళ్ళకు పార్లమెంట్లో సంఖ్యాబలం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులందరూ కూడా పార్లమెంట్లో ఈ బిల్లును తీవ్రంగా ఖండించిన వ్యతిరేకించిన నిమ్మకి నీరెత్తినట్టు సంఖ్యాబలం ఉందని చెప్పి బలవంతంగా అర్ధరాత్రి వక్ అమెండ్మెంట్ బిల్లుని పాస్ చేయడం జరిగింది పాస్ చేసినంత మాత్రాన ఇది ముందుకు సాగదు మాకు పూర్తి నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయడం జరిగింది మరి ఆ యొక్క రాజ్యాంగం పట్ల న్యాయస్థానాలకు గౌరవం ఉంది కాబట్టి ఈరోజు వీళ్ళు చేసినటువంటి తిరిగి పంద చర్యకు విరుద్ధంగా అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి లీడర్లు ఎంపీలు అందరూ కూడా సుప్రీంకోర్టుకు పోవడం జరిగింది సుప్రీంకోర్టులో ముస్లిం సమాజానికి న్యాయం జరుగుతుందని చెప్పి మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాం నమస్తే ఒకటి రాష్ట్రంలో పరిస్థితి కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకున్న ఒప్పు సవరణ బిల్లు ఇది రాజ్యాంగ విరుద్ధమని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విశ్వసిస్తా ఉంది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు ఆర్టికల్ పదహైదు ఆర్టికల్ ఇరవై ఆరు ఆర్టికల్ మూడు వందల ఏ భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్స్ కు వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విశ్వసిస్తా ఉంది అందుకోసం రాజ్యాంగ పరిరక్షణ కోసం పార్లమెంట్లో పోరాడడం జరిగింది ఇప్పుడు లీగల్ గా కూడా కోర్టు ద్వారా కూడా చివరి వరకు పోరాడడం జరుగుతుంది ఇది కాంగ్రెస్ స్టాండ్ రెండవ అంశం వక్ బోర్డు అనేది ఇది ముస్లింలకు సంబంధించినటువంటి బోర్డు ముస్లింలకు సంబంధించినటువంటి వక్ బోర్డులో ముస్లిమేతరులను నియమించడం అనేది ఇది ఏమాత్రం సంబంధ సంఘం ఇప్పుడు హిందువులకు సంబంధించి ట్రస్ట్ బోర్డ్స్ ఉంటాయి దాంట్లో హిందువులను వేస్తారు వేరే వాళ్ళు లేదు ఇది సహజ న్యాయం అదే విధంగా ఒక బోర్డు అనేది ముస్లింలకు సంబంధించినటువంటి బోర్డుది దాంట్లో ముస్లిమేతలను నియమించడం అనేది అది ఎంతమంది అని కాదు ఎంతమంది ఒకరిద్దరునా ఎంతమంది ఉన్నా కానీ అది కరెక్ట్ కాదనేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం ఒక వ్యక్తి దానం చేస్తాడు ఆ వ్యక్తి దానం చేసిన వ్యక్తి అంటే వక్ చేసినటువంటి వ్యక్తి గత ఐదు సంవత్సరాలు ఇస్లాం మతాన్ని ఆచరించినట్టు నిరూపించుకోవాలని చెప్పడం అనేది ఇది అర్థంగానే వ్యవహారం దానం చేసే వ్యక్తి ఎవరికైనా దానం చేయచ్చు అది ఒప్పు దానం చేయొచ్చు లేకుంటే ఇంకో మతం చేయొచ్చు వ్యక్తికి చేయొచ్చు అటువంటిది ఒప్పుకు దానం చేయాలంటే ఆ వ్యక్తి గత ఐదు సంవత్సరాల పాటు ఇస్లాం ఆచారాలను ఆచరించి ఉండాలని ఆ వగ్గుల్లో పెట్టడం ఆ అనేది ఇది ఏమాత్రం వచ్చేసి దానికి హేతుబద్ధత లేదు చెప్తున్నామో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి బీజేపీ డెఫినేషన్ వేరు దేశవ్యాప్తంగా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కానీ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి బి అంటే బాబు అంటే జగన్ అంటే పవన్ వీళ్ళు ముగ్గురు బీజేపీ చేతిలో మోడీ చేతిలో అమిత్ షా చేతిలో కీలుబొమ్మలు అని మేము మొదట్ నుండి చెప్తున్నాం అది మరొక్కసారి అనేక సందర్భాలు రుజువైంది సిఏఏ విషయంలో కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో కానీ ఎన్ఆర్సీ విషయంలో కానీ అగైన్ ఇప్పుడు కూడా ఒక సన్న బిల్లు విషయంలో కూడా అది మొద మరొక్కసారి స్పష్టమైంది ఇక్కడ వైకాపా పార్టీ యొక్క ద్వంద్వనీతి అదే విషయంగా అదే సమయంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ యొక్క ద్వినీతి కొడుకు ఇక్కడ బయటపడడం జరిగింది ఇది ఓవరాల్గా వక్కు బిల్లుకు సంబంధించి మేము లీగల్గా ఫైట్ చేయడం జరుగుతుంది ఇక రెండవ అంశం రాష్ట్రంలో పాలన రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పెనం మీద ఉంటే చంద్రబాబు నాయుడు గారి పాలనలో పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్లు దారింది జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే చంద్రబాబు నాయుడేమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు దొందు దొందే అటు వైకాపా ఇటు టీడీపీ కూటమి దొందు దొందే ఈ రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపరించారు పా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా అరాచక ఆంధ్రప్రదేశ్గా మధ్యాంధ్రప్రదేశ్గా జూదాంధ్రప్రదేశ్గా గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా ఆ ప్రభుత్వం మార్చేసింది పోనీ ఈ ప్రభుత్వం ఏమైనా బెటర్గా ఉంటుందంటే అంతకంటే అధ్వానంగా తాగి ఏ అంశంలో చూసుకున్నా మద్యం విషయం తీసుకుంటే మండలానికి నాలుగు మద్యం షాపులు నలభై బెల్ట్ షాపులు అనే విధంగా మాద్యం పాల్సి తారే విచ్చలవిడిగా పెన్షాప్లు జూదం విశృంఖలంగా సాగుతా ఉంది చివరికి హై స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ కు గంజాయికి అలవాటు పడ్డే పరిస్థితికి వచ్చినాయి తర్వాత సూపర్ సిక్స్ సంబంధించి ఒకటి నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి ఒక్కొక్క నిరుద్యోగి నెలకు మూడు రూపాయలు ఇస్తామని చెప్పారు పది నెలలు దాటిపోయింది మూడు పైసలు ఇవ్వలేదు కనీసం రెండు వేల ఇరవై ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే ఇస్తాననుకుంటే బడ్జెట్ కేటాయింపు లేదు కాబట్టి నిరుద్యోగ అభివృద్ధి చేయొత్తింది చేతులు ఎత్తేసారు తర్వాత తల్లికి వందనం తల్లికి వందనం తల్లికి మోసం అయిపోయింది వందనం బదులు మోసం చేసే విధంగా తయారైంది పది నెలలైంది ఇంతవరకు పైసా అయ్యలేదు స్కూల్ కు వెళ్లే ప్రతి విద్యార్థికి ఇస్తామని చెప్పారు సంవత్సరానికి పదహైదు వేలు పదహైదు పైసలు ఇవ్వలేదు ఇంతవరకు వచ్చే సంవత్సరానికి కూడా బడ్జెట్ కేటాయింపులు సరిపోవు అదేనా ఇస్తారో ఎవరు నమ్మకం లేదు అన్నదాత సుఖీభవ అన్నదాత దుఃఖీభోబా పథకంగా తయారైంది ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి ఇరవై వేలు రూపాయలు ఇస్తామని చెప్పారు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పైసా ఇవ్వలేదు ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా కేటాయింపు తగ్గించారు అది కూడా నమ్మకం లేదు ఆడబిడ్డ నిధి అడ్రస్ లేదు పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉండే ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు పైసా ఇవ్వలేదు అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం దాన్ని ఊస్ చేయలేదు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే ఫీస్తున్నాయి ఇస్తామని చెప్పారు దానికి ఇంతవరకు ఇవ్వలేదు ఇరవై ఇరవై ఆరు బడ్జెట్ కేటాయింపులు లేదు కాబట్టి సూపర్ సిక్స్ హామీల విషయంలో సూపర్ గా ఫెయిల్ అయిపోయింది టీడీపీ కూటమి ప్రభుత్వం సభ అతని కంటే గనుడు ఆచరణ మల్లన్న అనే విధంగా తయారైపోయింది జగన్ ఇంకా ఎక్కువ అప్పులు చేస్తున్నారు కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడు నాకిందని సామెతగా ఉంది గతంలో జగన్ ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్ చేస్తుందని చెప్పేసి విమర్శించి ఇప్పుడు అందుకంటే అప్పులు ఎక్కువ చేస్తున్నారు ఇక బాధుడు కార్యక్రమం మేము అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచాం పన్నులు పెంచాం అని చెప్పి అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే ఒక్క విద్యుత్ ఛార్జీల మీదనే సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహైదు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది ఒక్క విద్యుత్ మీదనే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచారు ట్వంటీ పర్సెంట్ కానీ ఓవరాల్ గా ఐదు సంవత్సరాలలో వైకాపా ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత ఈ పది నెలల్లోనే కూటమి ప్రభుత్వం మీద వచ్చింది రెండు వేల నలభై ఏడుకు స్వర్ణ చేస్తా అంట అప్పుడు ఎవరు బతికుంటారో ఎవరు బతికి నచ్చేటారో తెలియదు ఏ పార్టీ ఉంటుందో ఏ పార్టీ కారణం కలుస్తుందో తెలియదు దాని గురించి మాట్లాడతాడు కాబట్టి ఓవరాల్గా రాష్ట్రం పరిస్థితి అటు వైకాపా పాలన ఇటు కూటమి పాలన చూసిన తర్వాత కడప జిల్లాలో ఇక్కడ సామెతుంది ముస్లిముడైనా బజీరుడు ఎమ్మెల్యే ఏమైనా కాంగ్రెస్ ఎమ్మెల్యేరా అనే పరిస్థితి నాడు ప్రజలు చర్చించుకుంటున్నారు కాబట్టి వృక్షో రక్షతీ రచిత ధర్మో రక్షతీ రచితగా వృక్షో రక్షతీ రచితగా కాంగ్రెస్ రక్షతీ రచితగా కాంగ్రెస్ను కాపాడితే కాంగ్రెస్ ఈ దేశాన్ని కాపాడుతుంది రాష్ట్రాన్ని కాపాడుతుంది ఒక్కసారి ఆలోచించవలసిందిగా ప్రధాని ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది